నమస్తే, welcome to Bharat Today twenty four by seven news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ ఉగ్రదాడిని మరోసారి ఖండించిన అమెరికా, ఉగ్రవాదంపై పోరులో భారత్కు పూర్తి మద్దతు పునరుద్ఘాటన. ఢిల్లీలో రక్షణ మంత్రి రాజ్నాథ్ అధ్యక్షతన అఖిలపక్ష సమావేశం. కేంద్రం ఏ చర్య తీసుకున్నా మద్దతిస్తామన్న అఖిలపక్షం. పోలీసింగ్లో దేశంలోనే ప్రథమ స్థానం సంపాదించుకున్న telangana పోలీసులు, డీజీపీ ఇంటెలిజెన్స్ డీజీలకు సీఎం revanth reddy అభినందనలు. మూలధన వ్యయం పెరిగేలా మౌలిక వసతులపై ఖర్చు చేయండి, అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు. శాతవాహన వర్సిటీలో అగ్ని ప్రమాదం, ఎగ్జామినేషన్ బ్రాంచ్ కి వ్యాపించిన మంటలు. జగన్ టూ పాయింట్ జీరోలో కార్యకర్తలకే పెద్దపీట, ప్రజాప్రతినిధుల సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హామీ. సిద్దిపేటలో బీఆర్ఎస్వీ నాయకులు చేపట్టిన పాదయాత్రని ప్రారంభించిన ఎమ్మెల్యే harish rao, telangana ఉద్యమానికి సిద్దిపేటకు పేగుబంధమని గుర్తు చేసిన మాజీ మంత్రి. పహల్గామ్ నరమేధంపై ప్రతీకార చర్యలకు దిగిన ఇండియన్ ఆర్మీ, ఉగ్రదాడిలో హస్తముందని భావిస్తున్న ఇద్దరు టెర్రరిస్టుల ఇళ్లను ధ్వంసం. హోమ్ గ్రౌండ్లో పదకొండు పరుగుల తేడాతో ఆర్సీబీ గ్రాండ్ విక్టరీ. రెండు వందల ఆరు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఆర్ఆర్ నూట తొంభై నాలుగు రన్స్ కే పరిమితం. Raja Saab crazy update loading, fans full waiting.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని అమెరికా తీవ్రంగా ఖండించింది. ఈ దాడిని అత్యంత ఘోరమైన చర్యగా అభివర్ణిస్తూ ఉగ్రవాదంపై పోరులో భారత్కు తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని మరోసారి స్పష్టం చేసింది. గురువారం వాషింగ్టన్లో జరిగిన మీడియా సమావేశంలో అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి టామీ బ్రూస్ ఈ వ్యాఖ్యలు చేశారు. అన్ని రకాల ఉగ్రవాద చర్యలను అమెరికా తీవ్రంగా ఖండిస్తుంది. ఈ విషయంలో మేము భారత్కు అండగా నిలుస్తామని ఆమె పేర్కొన్నారు. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, విదేశాంగ మంత్రి మార్కో రూబియో చేసిన వ్యాఖ్యలని ఆమె పునరుద్ఘాటించారు. ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నాం. ఈ ఘోరానికి పాల్పడిన వారిని చట్టం ముందు నిలబెట్టాలని బ్రూస్ పిలుపునిచ్చారు. అయితే ఈ దాడి వెనుక పాకిస్తాన్ హస్తం ఉందా అనే ప్రశ్నకు బ్రూస్ నేరుగా సమాధానం ఇవ్వలేదు. ఇది భయంకరమైన పరిస్థితి. ప్రస్తుతానికి దీనిపై ఇంతకంటే ఎక్కువ వ్యాఖ్యలు చేయలేం. వేగంగా మారుతున్న పరిస్థితులను మేము నిశితంగా గమనిస్తున్నాం. కాశ్మీర్ లేదా జమ్మూ ప్రస్తుత స్థితిపై మేము ఎలాంటి వైఖరి తీసుకోవడం లేదని ఆమె స్పష్టం చేశారు. దేశంలో కల్లోలం రేపుతున్న పాక్ ప్రేరేపిత ఉగ్రవాద క్యాంపులను నాశనం చేయాల్సిందేనని అఖిలపక్షం కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. పహల్గాం దాడి నేపథ్యంలో మోదీ సర్కారు ఏ చర్య తీసుకున్నా పూర్తి మద్దతు ఇస్తామని ప్రకటించింది. జాతీయ భద్రతా విషయంలో రాజకీయాలకు తావులేదని, ఉగ్రవాదంపై కలిసికట్టుగా పోరాడతామని స్పష్టం చేసింది. పార్లమెంట్ ప్రాంగణంలో అఖిలపక్ష సమావేశం జరిగింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన జరిగిన ఈ భేటీలో కేంద్ర మంత్రులు అమిత్ షా, జైశంకర్, నిర్మలా సీతారామన్, కిరణ్ రిజిజు ప్రభుత్వం నుంచి పాల్గొనగా ప్రతిపక్షాల నుంచి కాంగ్రెస్ అధ్యక్షుడు Mallikarjuna Kharge, Rahul Gandhi, N C P M P Supriya Sule, B J D నేత Sasmit Patra, A A P M P Sanjay Singh, Trinamool M P Sudip Bandyopadhyay, T D P నేత లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ తదితరులు పాల్గొన్నారు. తొలుత ఉగ్రదాడి మృతులకు అంతా రెండు నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం ఉగ్రదాడి ఘటన గురించి, దానిపై ఇప్పటి వరకు తీసుకున్న చర్యల గురించి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వివరాలు వెల్లడించారు. అఖిలపక్షంలో పాల్గొన్న నేతలందరూ ప్రభుత్వానికి మద్దతు తెలిపారు. భారతీయ జాతీయ భద్రతా విషయంలో రాజకీయాలకు తావులేదని కలిసికట్టుగా నిలుద్దామని చెప్పారు.
आज ऑल पार्टी फ्लोर लीडर्स का बैठक बहुत सकारात्मक और जैसे हमने एक्सपेक्टेशन किया था वैसे हुआ। शुरुआत में सरकार की ओर से रक्षा मंत्री जी ने बताया कि जो घटना पहलगाम में जो हुआ है उसके बाद भारत सरकार ने सी सी एस बैठक में क्या कदम उठाया, क्या फैसला लिया, उसका भी जानकारी दिया। और फिर सरकार का आतंकवाद के खिलाफ जीरो टॉलरेंस पॉलिसी के बारे में शुरू में बताया कि एक घटना बहुत दुखद है, उसके वजह से जो देश भर में सब लोग चिंतित हैं, उसको लेते हुए भारत सरकार ने और भी कड़ी कार्रवाई करने का मंशा को भी आज जताया है। फिर पिछले कई सालों से कश्मीर के अंदर में शांति से लोग अपना व्यापार कर रहे थे, टूरिस्ट आ रहे थे, गतिविधियां चल रही थी और सब कुछ बहुत अच्छा हो रहा था। तो ये एक घटना ने माहौल जो खराब किया, उसको लेकर के सबने अपना चिंता जताया है। सब पॉलिटिकल पार्टी ने अपने अपने विचार को रखा और एक चीज सामने में आया कि देश को एकजुट और एक आवाज में खड़ा रह करके बोलना चाहिए और आतंकवाद के खिलाफ में एकजुट होकर के भारत को लड़ाई लड़ना चाहिए, ये सब ने माना है। आदरणीय प्रधानमंत्री जी का आज जो बिहार में देश को मैसेज दिया, उसको सबने सुना है। तो उस प्रधानमंत्री जी का जो मंशा है आतंकवाद के खिलाफ।
పోలీసింగ్ లో telangana పోలీసులు దేశంలోనే ప్రథమ స్థానం సంపాదించుకున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి Revanth Reddy D G P Jitender, intelligence D G Shivadhar రెడ్డిలకు అభినందనలు తెలిపారు. గురువారం పోలీసు ఉన్నతాధికారులు సీఎం రేవంత్ ను కమాండ్ కంట్రోల్ సెంటర్లో కలిసి ఇండియా జస్టిస్ నివేదిక పూర్తి వివరాలను అందజేశారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ ఇది telangana పోలీసుల సమిష్టి విజయమని, మరింత నిబద్ధతతో పనిచేయాలని సూచించారు. కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి, సీఎస్ శాంతికుమారి పాల్గొన్నారు. కాగా రాష్ట్రంలోని ప్రతి పోలీసు యూనిట్లో పది మంది మహిళల కన్నా ఎక్కువ ఉన్న చోట సాహస్ కమిటీలు ఏర్పాటు చేయాలని డీజీపీ జితేందర్ సూచించారు. telangana మహిళా భద్రతా విభాగం ఆధ్వర్యంలో ఈ కమిటీలు పనిచేయాలన్నారు. డీజీపీ కార్యాలయంలో సాహస్ కమిటీల రెండు రోజుల సదస్సును గురువారం డీజీపీ ప్రారంభించి మాట్లాడారు. మహిళా సిబ్బంది నుంచి వచ్చిన ఫిర్యాదులను ఎప్పటికప్పుడు స్వీకరించి న్యాయబద్ధంగా వేగంగా పరిష్కరించాలని సూచించారు. పీపీపీ విధానంలో రాష్ట్రంలో అభివృద్ధి ప్రాజెక్టులను పెద్ద ఎత్తున చేపట్టేలా చూడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు ఆదేశించారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యాలు సాధించాలన్నా, రాష్ట్రానికి పెట్టుబడులు భారీగా రావాలన్నా పీపీపీ విధానమే ఉత్తమ మార్గమని చెప్పారు. గతంలో తన పాలనా కాలంలో సంస్కరణలు అమలు చేశామని, అందులో భాగంగా పీపీపీ విధానాన్ని వినియోగించి మంచి ఫలితాలు రాబట్టామని ముఖ్యమంత్రి గుర్తు చేశారు. సచివాలయంలో పీపీపీ విధానాన్ని విస్తృతం చేసే అంశాన్ని అధికారులతో ముఖ్యమంత్రి సమీక్షించారు. జిల్లా ఒక యూనిట్ గా జాతీయ రహదారులను అనుసంధానిస్తూ రహదారుల నిర్మాణం, పోర్టులు, వైద్య రంగం, పర్యాటకం, మౌలిక సదుపాయాల కల్పనలో పీపీపీ విధానానికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న మొత్తం వ్యయంలో మూలధన వ్యయం వాటా మరింత పెంచేందుకు పీపీపీ విధానం దోహదం చేస్తుందని అన్నారు. రాష్ట్రం నిర్దేశించుకున్న అభివృద్ధి లక్ష్యాలకు పీపీపీ మద్దతుగా నిలుస్తుందన్నారు. భారత ప్రభుత్వం India infrastructure project development fund ద్వారా రాష్ట్రాలను పీపీపీ ప్రణాళికలు రూపొందించుకునేందుకు ప్రోత్సహిస్తుందని తెలిపారు. పీపీపీ అమలులో భూ కేటాయింపులు, అనుమతుల్లో ఆలస్యం, వివాదాలు పరిష్కరించకపోవటం వంటి సవాళ్లను అధిగమించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని, పీపీపీ ఒప్పందాలను గత ప్రభుత్వం గౌరవించకపోవటం, ప్రైవేటు భాగస్వాములను అభివృద్ధికారులుగా చూడకపోవటం వల్ల రాష్ట్రానికి తీరని నష్టం కలిగిందన్నారు. శాతవాహన యూనివర్సిటీ పరిధిలో గురువారం మధ్యాహ్నం నుంచి మంటలు ఎగిసిపడుతున్న విషయం తెలిసిందే. అయితే సాయంత్రం వరకు ఫైర్ సిబ్బంది ఆ మంటలను అదుపులోకి తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. సాయంత్రం సమయంలో మంటలు ఆరిపోయినట్లు నిర్ధారించుకుని అక్కడి నుంచి వెళ్లిపోయారు. కానీ రాత్రి ఆ మంటలు చల్లారకుండా ఎగ్జామినేషన్ బ్రాంచ్ వరకు వ్యాపించాయి. ఈ క్రమంలో అధికారులు స్టోర్ చేసి పెట్టిన ఎగ్జామినేషన్ బ్రాంచ్ కి సంబంధించిన ఆన్సర్ పేపర్లు, ఆ రూమ్లోని పరికరాలు, స్విచ్ బోర్డులు, ఏసీలు దాదాపు కాలిపోయాయి. శుక్రవారం ఉదయం వాకింగ్ వచ్చిన స్థానికులు మంటలను గుర్తించి అధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో అగ్నిమాపక సిబ్బంది సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. కానీ అప్పటికే ఎగ్జామినేషన్ బ్రాంచ్ లో ఉన్న పలు పేపర్లు దగ్ధమయ్యాయి. అయితే ఈ విషయమై అధికారులను వివరణ కోరగా అవి ఐదు సంవత్సరాల క్రితం ఆన్సర్ పేపర్లని చెప్పారు. వాటిని స్క్రాప్ కి పంపించామని, రెండు మూడు రోజుల్లో తొలగిస్తామన్నారు. అవి కాలినా నష్టం లేదని సమాధానం ఇచ్చారు. అగ్ని ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
బండి లోడ్ అయితేనే ఉంటుంది, పోతూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. మీరు లోడ్ చేస్తే రెండు ఒకసారి అన్లోడ్ అవుతుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటానని పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. తెగువ అంటే ఎలా ఉంటుందనేది రాష్ట్రానికి చాటి చెప్పిన నా అక్క చెల్లెమ్మలకు, నా అన్నదమ్ములకు సెల్యూట్ అంటూ ఇటీవల ఉప ఎన్నికల్లో ధైర్య సాహసాలు చూపిన ప్రజా ప్రతినిధులను వైఎస్ జగన్ అభినందించారు. గురువారం తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరు, తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీలు, అనంతపురం జిల్లా కంబదూరు, తిరుపతి రూరల్ స్థానిక సంస్థల్లో వైఎస్ఆర్సీపీకి చెందిన ప్రజా ప్రతినిధులతో మాజీ ముఖ్యమంత్రి ysrcp అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యారు. సమావేశంలో ఆయా మున్సిపల్ చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్లు, కౌన్సిలర్లతో పాటు ఎంపీపీలు, ఎంపీటీసీలు ఇంకా ఆయా జిల్లాలకు చెందిన పార్టీ ముఖ్య నాయకులతో కలిసి ముందుగా కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన వారికి వైఎస్ జగన్ నివాళులర్పించారు. సంతాప సూచకంగా రెండు నిమిషాల మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం పార్టీ ప్రజా ప్రతినిధులను ఉద్దేశించి వైఎస్ జగన్ ప్రసంగించారు.
ఈరోజు ఇక్కడికి వచ్చిన తెగువ అంటే ఏమిటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల్లో తెగువ అంటే ఎలా ఉంటుంది అని చెప్పి రాష్ట్రానికి చాటి చెప్పిన నా అక్క చెల్లెమ్మలకు, నా అన్నదమ్ములకు అందరికీ కూడా సెల్యూట్ చేస్తాను.
ఎందుకంటే ఈరోజు మనము యుద్ధ వాతావరణంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు బ్రతుకుతూ ఉన్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి దుర్మార్గమైన పాలన, రెడ్ బుక్ పాలన బహుశా ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రంలో గతంలో ఎప్పుడు చూసి ఉండదు. అలాంటి పరిస్థితుల మధ్య ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం అంత సులువు కాదు. ప్రజల్లో వ్యతిరేకతను గొంతు పట్టుకొని నలపడం అంత సులభం కాదు. ఇచ్చిన మాటను, మేనిఫెస్టోలో చెప్పిన మాటలను నిలబెట్టుకోకపోతే నీ తోలు తీస్తాం అని చెప్పగలిగిన సత్తా ysrcp కి ప్రతి గ్రామం నుంచి ఆ కార్యకర్త లేస్తాడు అని చెప్పి చాటి చెప్పాం. మీ తెగువకు మరొక్కసారి సెల్యూట్ చేస్తూ అడుగులు కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. ఆశ్చర్యం కలిగించే విషయాలు, ఎందుకనంటే ఎక్కడ కూడా ఈ జరిగే ఈ ఎన్నికల్లో telugu desam party కి ఎక్కడ కూడా బలం లేదు. ప్రజలు ఓట్లు వేసిన పరిస్థితుల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచిన సభ్యులు ప్రతి చోట చూస్తే అసలు telugu desam party ఎందుకు పోటీ పెడతా ఉంది అని చెప్పి ఎవరికైనా కూడా ఇట్టే అర్థమవుతుంది. ఇక తిరుపతి రూరల్కి సంబంధించి చంద్రగిరి నియోజకవర్గంలో, అంటే చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం, చంద్రబాబు నాయుడు ఇల్లు ఎక్కడుందంటే ఇక్కడే, ఇదే చంద్రగిరి నియోజకవర్గంలోనే చంద్రబాబు నాయుడు ఇల్లు. ఆయన మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గెలిచిందే ఇక్కడే, మళ్ళీ ఓడిపోయింది కూడా ఇక్కడే. అక్కడ బీసీలకు బీసీలు డామినెంట్గా ఉన్న ఆ ఏరియాలో బీసీలకు ఇచ్చి సామాజిక వర్గాన్ని పైకి తీసుకొని రావాలి అని చెప్పి ఎవరైనా చూస్తారు. కానీ అక్కడ బీసీలు ఎక్కువగా ఉన్నారు, వాళ్ళకి వాళ్ళల్లో ఆర్థిక స్థితిగతులు సరిగ్గా ఉండవు కాబట్టి ఈయనైతే ఆర్థికంగా సౌండ్గా ఉంటాడు, బీసీలను ఎప్పుడూ కూడా తొక్కి పెట్టచ్చు అని చెప్పి అక్కడికి పోయి అక్కడ పాగా వేసినాడు. నిజంగా ఏ తెలుగుదేశం కార్యకర్త కూడా ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ గ్రామాలలో వాళ్ళు తిరుగుతూ వాళ్ళ గ్రామాలలో ఉన్న ప్రజల ఇళ్ళకు వెళ్ళి బాగున్నారా మీరు అని పలకరించే ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఏ కార్యకర్తకు లేదు.
కారణం, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఏ కార్యకర్త అయినా కూడా ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్తే ప్రతి ఒక్కరికి కూడా వెన్నులో భయమే.
telangana ఉద్యమానికి సిద్దిపేటకు పేగుబంధముందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish rao యువత చేపట్టిన పాదయాత్ర రేపు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావటానికి విజయయాత్రగా కాబోతుందని చెప్పారు. నాడు సిద్దిపేట నుంచే kcr సైకిల్ యాత్ర చేపట్టి వరంగల్ సభకు ఊళ్లకు ఊళ్లు కదిలించారని గుర్తు చేశారు. చాలా పార్టీలు పుడుతుంటాయి, పోతుంటాయి, కానీ బీఆర్ఎస్ మాత్రం లక్ష్యాన్ని ముద్దాడిందని తెలిపారు. kcr అనే ఒక గొంతు కోట్ల గొంతులను ఏకం చేస్తుందన్నారు. పద్నాలుగు ఏండ్ల ఉద్యమం, పదేండ్ల ప్రభుత్వం, ఇప్పుడు ఏడాదిన్నర ప్రతిపక్షం, ఏ పాత్ర అయినా బీఆర్ఎస్ పార్టీ telangana పక్షమేనని స్పష్టం చేశారు. లంకలో రావణుడి అరాచకాలను అరికట్టడానికి ఆనాడు రామదండు కదిలింది. నేడు మన రాష్ట్రంలో revanth reddy ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ఎదిరించడానికి ఈ గులాబీ దండు కదిలిందని చెప్పారు. సిద్దిపేట నియోజకవర్గం కేంద్రం రంగదాంపల్లి అమరవీరుల స్తూపం నుంచి వరంగల్ సభ వద్దకు వెయ్యి మంది విద్యార్థి యువత చేపట్టిన పాదయాత్రను harish rao జెండా ఊపి ప్రారంభించారు.
మొన్న కశ్మీర్లో పహల్గాంలో మరణించినటువంటి వారిని శ్రద్ధాంజలి ఘటించడం కోసం అందరం కూడా ఒక రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. అందరూ కూడా నిశ్శబ్దంగా రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాను. Hello hello. మన సిద్దిపేట నుంచి పాదయాత్రలో బయలుదేరుతున్నటువంటి మా విద్యార్థి యువ మిత్రులకు, ఉద్యమకారులకు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ ముందుగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. దాదాపు నలభై నాలుగు డిగ్రీల ఎండను కూడా లెక్క చేయకుండా పదిహేను వందల మంది ఎల్లుండి ఇరవై ఏడవ తేదీ వరంగల్లో జరగబోతున్నటువంటి మన పార్టీ రజతోత్సవాన్ని విజయవంతం చేయడానికి స్వచ్ఛందంగా తరలి వచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, telangana ఉద్యమానికి సిద్దిపేటకు అవినాభావ సంబంధం ఉన్నది. గులాబీ జెండా పుట్టిందే సిద్దిపేట నుంచి. ఆనాటి kcr ఆమరణ నిరాహార దీక్షకైనా, రెండు వేల ఒకటిలో బీఆర్ఎస్ పార్టీ ప్రారంభమైన మరి సిద్దిపేటకు telangana ఉద్యమానికి పేగుబంధం ఉంది, అవినాభావ సంబంధం ఉంది. మళ్ళీ ఈరోజు మీరు ప్రారంభించేటువంటి పాదయాత్ర రేపటి మన బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలో రావడానికి విజయయాత్ర కాబోతా ఉంది.
ఈ సిల్వర్ జూబ్లీకి మన మన పాదయాత్ర జైత్రయాత్ర కాబోతా ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ పుట్టినాడు చాలా మంది చాలా రకాలుగా చెప్పారు. ఆ రోజు ఏమన్నారంటే బీఆర్ఎస్ పార్టీ పుట్టినాడు ఇది గాలి బుడుగ లాంటిదని, ఇది పాల పొంగు లాంటిదని, ఇది అమాస పుట్టింది పుణ్యానికి పోతుందని కొంతమంది మాట్లాడిండ్రు. మాట్లాడిన వాళ్ళే ఆగమైండ్రు, మాట్లాడిన పార్టీలు ఆగమైనవి తప్ప బీఆర్ఎస్ పార్టీ ఆగం కాలేదు అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా.
మనమంతా జన్మతః సాధారణ వ్యక్తులమే అని, మనం ఆచరించే విధానాలు సానుకూల దృక్పథమే ఉన్నత స్థానాలకు చేరుస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. నా జీవితంలో ఏ రాజకీయ నాయకుడు చూడనన్ని సంక్షోభాలు చూశానని, ప్రతి సంక్షోభాన్ని అవకాశంగా మార్చుకున్నాను కాబట్టే ఈ స్థాయికి చేరుకున్నానని పేర్కొన్నారు. పురపాలక శాఖ మంత్రి పి నారాయణ కుమార్తె, మాజీ మంత్రి భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కోడలు పొంగూరు శరణి రచించిన మైండ్ సెట్ షిఫ్ట్ పుస్తకాన్ని విజయవాడలో సీఎం ఆవిష్కరించారు. తొలి ప్రతిని ప్రముఖ సినీ నటుడు చిరంజీవికి అందజేశారు. రొటీన్ గా జరిగే పుస్తకావిష్కరణ కార్యక్రమానికి భిన్నంగా దీన్ని నిర్వహించారు. పుస్తకావిష్కరణ ముగిశాక రచయిత శరణి చంద్రబాబు జీవితంతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. శరణిపై సీఎం ప్రశంసల జల్లు కురిపించారు. ఇప్పటి వరకు వ్యక్తిత్వ వికాసం, ఆలోచన విధానాల్ని మార్చుకోవడానికి the secret పుస్తకాన్ని చదవమని చెప్పేవాడినని, ఇకపై శరణి రాసిన పుస్తకాన్ని చదవమని చెప్పాల్సి వస్తుందన్నారు.
ఇప్పుడు శరణ్ గారు అయితే ఒక మంచి బుక్ రాశారు. నిన్నటి వరకు మేమందరం ఒక రెఫరెన్స్ ఇచ్చేవాళ్ళం, సీక్రెట్ బుక్ చదవమని. ఇప్పుడు మైండ్ సెట్ షిఫ్ట్ చదవమని చెప్పి రికమెండ్ చేయాల్సి వస్తుంది.
Thank you so much.
ఇది ఫస్ట్ బుక్. ఇలాంటి పుస్తకాలు ఇంకా చాలా రాయాలి. ఇక్కడ నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇక్కడ ఉండే వాళ్ళకే కాకుండా రాష్ట్రంలో కానీ దేశంలో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది, మనుషులకి ఎక్స్ట్రాడినరీ పవర్స్ ఉన్నాయి. అందరం కూడా పుట్టినప్పుడు చిన్నగానే పుడతాం, మామూలు కుటుంబాలలో పుడతాం. కానీ మనం చేసే ప్రాక్టీస్ కానీ, మనం బిల్డప్ చేసుకునే పాజిటివ్ మైండ్ సెట్ కానీ వాళ్ళందరినీ ఉన్నతమైన స్థానాల్లోకి రీచ్ చేసే పరిస్థితికి వస్తుంది. ఇప్పుడు దానికి ఎగ్జాంపుల్, సక్సెస్ అయిన ఏ వ్యక్తిని చూసినా సేమ్ ఎగ్జాంపుల్సే ఉంటాయి. కానీ ఇక్కడ ఇంతవరకు మన అందరం కూడా సీక్రెట్ బుక్లు ఇవన్నీ కూడా చెప్పి రెఫర్ చేశాం. సక్సెస్ సక్సెస్ అయిన వాళ్ళు ఇప్పుడు నారాయణ గారు ఆయన ఇన్స్టిట్యూట్ కానీ, నేను రాజకీయాల్లో కానీ, చిరంజీవి గారు సినిమాల్లో కానీ మేము ప్రాక్టీస్ చేశాం. ఈరోజు చిరంజీవి గారు మీరు చెప్పినట్టు ఆయన ఆ సంకల్పం చేసుకొని ముందుకు పోయారు. నేను కూడా సీఎంగా ఉన్నప్పుడు ఆయనతో ఎప్పుడు కలిసేవాడిని. కలిసినప్పుడు ఆయనలో ఒక ఆలోచన, అప్పట్లోనే నేను సమైక్య andhrapradesh సీఎంగా ఉన్నప్పుడు నేను బ్లడ్ బ్యాంక్ పెడతాను, మీరు నాకు కొంత స్థలం
పహల్గాం నరమేధంపై ఇండియన్ ఆర్మీ ప్రతీకార చర్యలకు దిగింది. ఉగ్రదాడిలో హస్తముందని భావిస్తున్న ఇద్దరు టెర్రరిస్టుల ఇళ్లను ధ్వంసం చేసింది. పహల్గాంలో నరమేధం సృష్టించి ఇరవై ఆరు మందిని బలిగొన్న లష్కరే తోయిబా ఉగ్రవాదులు ఆదిల్ హుసేన్ దోకర్, ఆసిఫ్ షేక్ ఇళ్లను సైన్యం ఐఈడీతో పేల్చేసినట్లు ఆర్మీ వర్గాలు పేర్కొంటున్నాయి. పహల్గాం మారణ హోమంలో జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాకు చెందిన దోకర్ కీలక నిందితులలో ఒకరు కాగా ఆసిఫ్ షేక్ ఈ దాడి కుట్రలో పాల్గొన్నట్లు అధికారులు అనుమానిస్తున్నారు. మరోవైపు ఈ దాడికి పాల్పడ్డ ఉగ్రవాదుల సమాచారం తెలియజేసిన వారికి ఇరవై లక్షలు బహుమతిగా ఇస్తామని జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ పోలీసులు గురువారం ప్రకటించారు. ఈ మేరకు అనుమానితులుగా భావిస్తున్న ముగ్గురు వ్యక్తుల స్కెచ్లతో కూడిన పోస్టర్లను విడుదల చేశారు. లష్కరే తాయిబాకి చెందిన ఈ ముగ్గురిలో ఆదిల్ హుసేన్ దోకర్ అనంతనాగ్ వాసిగా కాగా ఆలీభాయ్, అకతల్హాబాయ్, షాహిమ్ ముసాలా, ఆకా సులైమాన్లు పాకిస్తానీలు. ఈ ఏడాది ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఎట్టకేలకు హోమ్ గ్రౌండ్లో గెలుపు బోని కొట్టింది. నిన్న రాజస్థాన్ రాయల్స్ తో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ పదకొండు పరుగుల తేడాతో గెలిచింది. రెండు వందల ఆరు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఆర్ఆర్ ను నూట తొంభై నాలుగు పరుగులకే కట్టడి చేసింది. రాజస్థాన్ బ్యాటర్లలో యశస్వి జైస్వాల్ నలభై తొమ్మిది, ధ్రువ్ జురేల్ నలభై ఏడు, నితీష్ రాణా ఇరవై ఎనిమిది, రియాన్ పరాగ్ ఇరవై రెండు పరుగులతో పర్వాలేదనిపించారు. బెంగళూరు బౌలర్లలో హజిల్వుడ్ నాలుగు వికెట్లు పడగొట్టగా కృణాల్ పాండ్యా రెండు, భువనేశ్వర్, యష్ దయాల్ చెరో వికెట్ తీశారు. అంతకుముందు టాస్ ఓడి బ్యాటింగ్ కు దిగిన ఆర్సీబీ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లు కోల్పోయి రెండు వందల ఐదు పరుగుల భారీ స్కోర్ చేసింది. విరాట్ కోహ్లీ, దేవదత్ పడిక్కల్ హాఫ్ సెంచరీలతో రాణించారు. ఓపెనర్ ఫిల్ సాల్ట్ ఇరవై ఆరు రన్స్ చేయగా చివర్లో టిమ్ డేవిడ్, జితేష్ శర్మ బౌండరీలతో మెరిపించారు. ఆర్ఆర్ బౌలర్లలో సందీప్ శర్మ రెండు వికెట్లు తీశారు. అనంతరం రెండు వందల ఆరు పరుగుల భారీ లక్ష్య ఛేదనతో బరిలోకి దిగిన రాజస్థాన్ కు ఓపెనర్లు జైస్వాల్, సూర్యవంశీ శుభారంభం అందించారు. ఈ ద్వయం తొలి వికెట్ కు యాభై రెండు పరుగుల భాగస్వామ్యం అందించింది. ఆ తర్వాత వరుస విరామాల్లో వికెట్లు పారేసుకోవడంతో ఏ దశలోనూ ఆర్ఆర్ లక్ష్యం దిశగా సాగలేదు. అదే సమయంలో మరోసారి డెత్ ఓవర్లలో బోల్తా పడే బలహీనతను ఈ మ్యాచ్లోనూ రాజస్థాన్ దాటలేక చతికిల పడింది. చివరి పన్నెండు బంతుల్లో పద్దెనిమిది పరుగులు చేయాల్సిండగా పదకొండు రన్స్ తేడాతో పరాజయం పాలైంది. కాగా సొంత మైదానంలో తొలి మూడు మ్యాచ్లలో ఓడిన ఆర్సీబీ ఈ మ్యాచ్లో మాత్రమే సూపర్ విక్టరీ సాధించింది. కల్కి చిత్రం తర్వాత ప్రభాస్ నుండి మరే చిత్రం రాలేదు. ఇప్పుడు ఫ్యాన్స్ అంతా కూడా డార్లింగ్ నటిస్తున్న రాజాసాబ్ చిత్రం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా చాన్నాళ్లుగా షూటింగ్ జరుపుకుంటుంది. అదిగో వస్తుంది, ఇదిగో వస్తుందని ఊరిస్తున్నారే తప్ప మూవీకి సంబంధించి అప్డేట్ కూడా ఇవ్వడం లేదు. అయితే ప్రభాస్ అభిమానుల సహనానికి పరీక్ష పెడుతూ వచ్చిన మేకర్స్ ఎట్టకేలకి ప్రమోషన్స్ పరంగా ఒక అడుగు ముందుకేసినట్టు తెలుస్తోంది. ఇప్పుడు టీజర్ రెడీ చేసే పనుల్లో బిజీగా ఉన్నారట. తమన్ రీ రికార్డింగ్ మొదలు పెట్టేశారు. మే నెల మధ్యలో టీజర్ లాంచ్ ఉంటుందని తెలుస్తుంది. అయితే టీజర్ తో పాటు రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేస్తారా లేదా అనేది సందేహంగా మారింది. ప్రస్తుతానికి డేట్ లేకుండా వీడియో సిద్ధం చేస్తున్నారని, ప్రభాస్ త్వరగా తన బ్యాలెన్స్ షూటింగ్ కంప్లీట్ చేస్తే రిలీజ్ డేట్ అనౌన్స్ చేసే అవకాశం ఉంది. లేదంటూ కమింగ్ సూన్ అనే వేస్తారు. ప్రభాస్ తిరిగి వచ్చి బ్యాలెన్స్ షూట్ కు సంబంధించిన కాల్ షీట్ల క్లారిటీ ఇస్తే అందులో పొందుపరుస్తారని, లేదంటే కమింగ్ సూన్ తప్ప ఇంకేముండదని అంటున్నారు. ముందుగా ఏప్రిల్ పదిన రిలీజ్ చేస్తామని ప్రకటించారు. కానీ అన్ని అనుకున్నట్లు జరగకపోవడంతో సినిమాని వాయిదా వేశారు. అయితే త్వరలో విడుదల కానున్న టీజర్లు అదిరిపోయే content, visuals, vintage Prabhas looks అన్ని చూపించి ఫ్యాన్స్ కి మంచి ట్రీట్ ఇవ్వబోతున్నాడట మారుతి. అయితే రెండు వేల ఇరవై ఐదు ప్రధానమైన డేట్లన్నీ ఒక్కొక్కరుగా బ్లాక్ చేసుకుంటూ పోతుండగా రాజాసాబ్ ఏ డేట్ లాక్ చేస్తాడా అని మిగతా నిర్మాతలు కూడా అయోమయంలో ఉన్నారు. రాజాసాబ్ కి పోటీగా దిగితే చిన్న సినిమాలు నష్టపోతాయి. అందుకే ఈ మూవీ రిలీజ్ డేట్ త్వరగా అనౌన్స్ చేస్తే మిగతా నిర్మాతలు వారి సినిమాలను కూడా హ్యాపీగా అనౌన్స్ చేసుకునే అవకాశం ఉంది. మే వరకు వేచి చూస్తే ఏదో ఒక క్లారిటీ అయితే వస్తుంది. రాజాసాబ్ లో మాలవికా మోహనన్, నిధి అగర్వాల్ హీరోయిన్లుగా నటించారు. సంజయ్ దత్ ప్రధాన పాత్ర పోషించారు. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ ఉగ్రదాడిని మరోసారి ఖండించిన అమెరికా, ఉగ్రవాదంపై పోరులో భారత్కు పూర్తి మద్దతు పునరుద్ఘాటన. ఢిల్లీలో రక్షణ మంత్రి రాజ్నాథ్ అధ్యక్షతన అఖిలపక్ష సమావేశం. కేంద్రం ఏ చర్య తీసుకున్నా మద్దతిస్తామన్న అఖిలపక్షం. పోలీసింగ్లో దేశంలోనే ప్రథమ స్థానం సంపాదించుకున్న telangana పోలీసులు, డీజీపీ ఇంటెలిజెన్స్ డీజీలకు సీఎం revanth reddy అభినందనలు. మూలధన వ్యయం పెరిగేలా మౌలిక వసతులపై ఖర్చు చేయండి, అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు. శాతవాహన వర్సిటీలో అగ్ని ప్రమాదం, ఎగ్జామినేషన్ బ్రాంచ్ కి వ్యాపించిన మంటలు. జగన్ టూ పాయింట్ జీరోలో కార్యకర్తలకే పెద్దపీట, ప్రజాప్రతినిధుల సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హామీ.
సిద్దిపేటలో బీఆర్ఎస్వీ నాయకులు చేపట్టిన పాదయాత్రని ప్రారంభించిన ఎమ్మెల్యే harish rao. telangana ఉద్యమానికి సిద్దిపేటకు పేగుబంధమని గుర్తు చేసిన మాజీ మంత్రి. పహల్గామ్ నరమేధంపై ప్రతీకార చర్యలకు దిగిన ఇండియన్ ఆర్మీ. ఉగ్రదాడిలో హస్తం ఉందని భావిస్తున్న ఇద్దరు టెర్రరిస్టుల ఇళ్లను ధ్వంసం. హోమ్ గ్రౌండ్ లో పదకొండు పరుగుల తేడాతో ఆర్సీబీ గ్రాండ్ విక్టరీ. రెండు వందల ఆరు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఆర్ఆర్ నూట తొంభై నాలుగు రన్స్ కే పరిమితం. Raja Saab crazy update loading, fans full waiting. ఇదరస్ట్ bulletin మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.